సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం వట్టిపల్లి గ్రామంలోని ఉన్నత ప్రాథమిక పాఠశాలలో జన విజ్ఞాన వేదిక వేసవి శిక్షణా శిబిరంలో భౌతిక రసాయన శాస్త్రంలోని అంశాలను రాష్ట్ర ఉత్తమ ఉపాధ్యాయులు Mohammed Sadath Ali simple task great concept అనే అంశం ద్వారా 60 ప్రయోగ కృత్యాలను విద్యార్థుల ద్వారా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మండల విద్యా అధికారి మాధవరెడ్డి మాట్లాడుతూ పరిసరాలను అందుబాటులో ఉండే వస్తువులతో భౌతిక రసాయన శాస్త్రంలోని కఠిన అంశాలను కృత్యాధార బోధన ద్వారా విద్యార్థులకు వివిధ పాఠశాలల్లో అందించడం చాలా అభినందనీయమని తెలిపారు.
మీ స్కూల్ కాబట్టి వచ్చే అవకాశం ఉంది. అందువల్ల మీరందరూ నేర్చుకుని ప్రైవేట్కి వెళ్ళేటువంటి పిల్లలు ఎవరైనా ఉంటే కూడా మన బడిలో ఇంత మంచిగా చెప్పేటోళ్ళు ఉన్నారు, కార్లు ఉన్నారు, రూమ్లు ఉన్నాయి, ఇంత ఖర్చు లేకుండా ఇక్కడ నేర్చుకుంటారు. కాబట్టి మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే కూడా ఇక్కడికి రప్పించుకునే ప్రయత్నం చేయండి. రమ్మంటారా? తోలుకరావాలి, ఒక్కొక్కరు ఇద్దరు ఇద్దరు తోలుకరావాలి సార్ ప్రైవేట్ వాళ్ళు. ఓకేనా? Very good. Thank you, thank you sir.